అంబానీ పాదయాత్ర చేస్తున్నారు. వాస్తవానికి పాదయాత్ర అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఈయన ఏమన్నా రాజకీయ నాయకుడా, రాజకీయం కోసం పాదయాత్ర చేస్తున్నాడా, ఈయన ఏమన్నా రాజకీయాల్లోకి వస్తాడని. వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చే టైప్ కాదు. అంబానీ ఫ్యామిలీ అంటే వీళ్ళే ఎంతోమందిని రాజకీయాల్లోకి తీసుకొస్తారు, ప్రభుత్వాలే వీళ్ళకి సలాం చేస్తాయి, అలాంటి పరిస్థితుల్లో ఉంటారు. ఎందుకంటే వీళ్ళ అపర కుబేరులు, కోటీశ్వర్లు అని కూడా అనడానికి వీల్లేదు, అపర కుబేరులు. అయితే ఈ అనంత్ అంబానీ ఎందుకు పాదయాత్ర చేస్తున్నారు అంటే, ఈయన రిలయన్స్ ఇండస్ట్రీ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ గుజరాత్లోని తమ పూర్వీకుల స్వస్థలం జామ్నగర్ నుంచి శ్రీకృష్ణుడు వెలిసిన దివ్యక్షేత్రమైన ద్వారకాకు ఆయన పాదయాత్ర చేపట్టారు భక్తి భావంతో. ఇది ఎంత దూరం అనుకుంటున్నారు? నూట డెబ్బై కిలోమీటర్లు అంట. నూట డెబ్బై కిలోమీటర్ వరకు ఈ పాదయాత్ర చేస్తున్నారు. ప్రతి ఇరవై కిలోమీటర్ల చొప్పున ఆయన ఆగుతూ నైట్ టైం అక్కడ పడుకొని మళ్ళీ అక్కడి నుంచి పాదయాత్ర చేస్తున్నారు. మార్గ మధ్యలో ఎవరైనా ప్రజలు కనిపిస్తే వాళ్ళతో మాట్లాడుతున్నారు.